Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. సబ్స్క్రైబర్ల నుంచి వచ్చిన కామెంట్లను బట్టి నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, ఇంకా బేసిక్స్ నేర్పిస్తూ ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ను టచ్ చేస్తూ ఇంకా డీటెయిల్డ్గా అంటే వెరీ బేసిక్ నుంచి చెప్తూ ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి వీడియోలను జాగ్రత్తగా గమనించండి. చూడండి, ముందుగా headlines. Officials present competitive exam books to collector as new year gifts. చూడండి, అఫీషియల్స్ అధికారులు, ప్రజెంట్ అంటే అందచేస్తారు. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. అదే వివరాల్లో ఉంటే ప్రజెంటెడ్ అని వస్తుంది, వీటిలో ఉంటుంది. కానీ హెడ్లైన్ కాబట్టి ఇలా ఉంది. చూడండి, ఇక్కడ అఫీషియల్స్ అనేది ప్లూరల్ కాబట్టి ప్రజెంట్ వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవ్వలేదు. అదే అఫీషియల్ అని ఉండి ఉంటే కనుక అఫీషియల్ ప్రెజెంట్స్ అని వస్తుంది. ఇలాంటివి గమనించాలి. అఫీషియల్స్ ప్రజెంట్, అధికారులు అందచేస్తారు ఈ హెడ్లైన్ ప్రకారం. అదే వివరాల్లో ఉంటే అధికారులు అందచేశారు. Competitive exam books, competitive exam అంటే పోటీ పరీక్ష. టు కలెక్టర్, కలెక్టర్కి, యాజ్ న్యూ ఇయర్ గిఫ్ట్స్ అంటే నూతన సంవత్సర కానుకగా, అంటే నూతన సంవత్సర కానుకలుగా, గిఫ్ట్స్ అంటే కానుకలు. చూడండి, మీకు ఇక్కడ ఒక డౌట్ రావాలి. అఫీషియల్స్ అని ఉంది, ఇక్కడ ఏ ఆర్టికల్ లేదు, ఇక్కడ ఏ ఆర్టికల్ లేదు, ఏ లేదు, యాన్ లేదు, ద ఇక్కడ ఏ ఆర్టికల్ లేదు, ఏ లేదు, యాన్ లేదు, ది అనే ఆర్టికల్ కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ మనం ఏ విధమైనటువంటి ప్రత్యేకమైనటువంటి అధికారుల గురించి చెప్పడం లేదు. ది అనే ఆర్టికల్ రావడానికి అధికారులు అందరూ సమర్పించారు, అధికారులు అందరూ అందచేశారు. కాబట్టి మనం ప్రత్యేకంగా ఏమైనా ఒక ఫలానా అధికారి లేదా ఫలానా అధికారులు అందచేశారని చెప్పే ఉద్దేశంలో మాత్రమే ది అనే ఆర్టికల్ రావాల్సి ఉంటుంది. ఓవరాల్గా చెప్తున్నాం కాబట్టి మనం ఇక్కడ ది అనే డెఫినెట్ ఆర్టికల్ రాలేదు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Doctor B R Ambedkar Konaseema district collector Himanshu Shukla on Monday received thousands of competitive books and book shelves from officials as new year gifts. చూడండి, doctor B R Ambedkar Konaseema district అంటే కోనసీమ జిల్లా, collector Himanshu Shukla on Monday సోమవారం నాడు. చూడండి, వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. వారాల్లో రాసే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉంటుంది. అలాగే చూడండి, ఇక్కడ ఇక్కడ హైఫన్ ఉంటుంది. వాక్యం చివరిలో హైఫన్ ఉంటుంది, అంటే అడ్డగీత ఉంటుంది. ఇది ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ముందు వచ్చే ఈ పదం ఇంకా పూర్తి కాలేదని అర్థం. ఇక్కడ హైఫన్ ఉంటే తప్పకుండా దానికి కనెక్టింగ్ వర్డ్ ఇక్కడ ఉంటుంది. ఇది గమనించాలి. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. హైఫన్ తప్పకుండా ఉండాలి. మనం ఈవెన్ నోట్బుక్స్లో రాసేటప్పుడు కూడా మనం ఒక పదం ఒక లైన్ చివరిలో పూర్తి కాకపోతే హైఫన్ పెట్టి రాయాల్సి ఉంటుంది. మండే చూడండి, మన్ హైఫన్ ఉంది, డే, ఏ పదమైనా కూడా. అలాగే ఇక్కడ చూడండి, కోన సీమ, కోన పక్కన హైఫన్ ఉంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. Received thousands of competitive books. Received అంటే స్వీకరించారు. ఇది వీ టూలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. థౌజండ్స్ ఆఫ్ కాంపిటేటివ్ బుక్స్, వేలాది పోటీ పరీక్షా పుస్తకాలను స్వీకరించారు. అండ్ మరియు book shelves from officials as new year gifts. Book shelves అంటే అరలు. అంటే చూడండి, వేలాది పుస్తకాలు సరిపోయే అరలను స్వీకరించారు. అంటే ఎన్ని పుస్తకాలు వచ్చి ఉంటాయో. ఫ్రమ్ అఫీషియల్స్ అంటే అధికారుల నుండి, ఫ్రమ్ అంటే నుండి, అఫీషియల్స్ అధికారుల నుండి, యాజ్ న్యూ ఇయర్ గిఫ్ట్స్ అంటే కొత్త సంవత్సర కానుకలుగా, యాజ్ అంటే వలే, న్యూ ఇయర్ గిఫ్ట్స్ అంటే కొత్త సంవత్సర కానుకలుగా వేలాది పుస్తకాలను అధికారుల నుంచి స్వీకరించారు. Mister Himanshu has given a call to gift books instead of flowers and diaries marking the new year celebrations. చూడండి, Mister Himanshu has given a call. చూడండి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాస్ ఉంది, అలాగే వి త్రీ ఉంది. Give, gave, given, has given, has given a call, అతను పిలుపునిచ్చారు. ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ని ఎప్పుడు చెప్పాలంటే ఇప్పుడే జరిగిన యాక్షన్ చెప్పినప్పుడు ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అనేది ఉపయోగించాలి. ఏ కాల్ అంటే ఒక పిలుపునిచ్చారు. ఇక్కడ సి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఏ కాల్ ఒక పిలుపునిచ్చారు. To gift books, to gift books అంటే పుస్తకాలను కానుకగా ఇవ్వమని. టు గిఫ్ట్, ఇక్కడ గిఫ్ట్ అనేది వెర్బ్ కింద వస్తుంది. ఇది మనం నౌనుగా చూడకూడదు. గిఫ్ట్ అంటే బహుమతిగా ఇవ్వండి అని. బుక్స్ పుస్తకాలను బహుమతిగా ఇవ్వండి అని. టు గిఫ్ట్ అంటే బహుమతిగా ఇవ్వడం.
పుస్తకాలను. Instead of flowers and diaries. చూడండి, ఇన్స్టెడ్ ఆఫ్ అంటే బదులుగా. ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియకపోవచ్చు. ఇన్స్టెడ్ ఆఫ్ అంటే బదులుగా, ఫ్లవర్స్ పువ్వులు, అండ్ మరియు డైరీస్. సాధారణంగా మనం డైరీస్ ఇస్తుంటాం మరియు తీసుకుంటాం న్యూ ఇయర్కి, కొత్త సంవత్సరానికి గుర్తుగా. పువ్వులకు మరియు డైరీలకు బదులుగా పుస్తకాలను బహుమతులుగా ఇవ్వండి అని పిలుపునిచ్చారు. మార్కింగ్ అంటే గుర్తుగా. The new year celebrations అంటే కొత్త సంవత్సర వేడుకలకు గుర్తుగా, అంటే కొత్త సంవత్సరం వేడుకలకు గుర్తుగా పువ్వులు మరియు డైరీలకు బదులు పుస్తకాలను బహుమతులుగా ఇవ్వండి అని పిలుపునిచ్చారు. On Monday the officials presented thousands of competitive books, dictionaries and magazines to the collector. చూడండి, ఆన్ మండే సోమవారం నాడు. ఫస్ట్ లెటర్ ఎప్పుడు కూడా ఏ సెంటెన్స్లో మొదలుపెట్టినా కూడా ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. ఆన్ మండే. అలాగే వారాల్లో మొదటి అక్షరం కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. The officials అంటే అధికారులు, ఆ యొక్క అధికారులు. చూడండి, presented thousands of competitive books ఎవరికి? ఆ కలెక్టర్కి అందచేశారు కాబట్టి ఆ అధికారులను మనం ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి the officials అని చెప్పడం జరిగింది. ప్రజెంటెడ్ అందచేశారు, ఇది వీ టూలో ఉంది. థౌజండ్స్ ఆఫ్ కాంపిటేటివ్ బుక్స్ అంటే వేలాది కాంపిటేటివ్ పుస్తకాలను. చూడండి, డిక్షనరీస్ డిక్షనరీలను, అండ్ మరియు మ్యాగజైన్స్ అంటే సంచికలను. సాధారణంగా మనం చూస్తుంటాం weekly, monthly and yearly magazines అలాంటివి. టు the collector, కలెక్టర్కి అందచేశారు. Many officials have also subscribed to the magazines for some years in the name of the respective welfare hostels. చూడండి, మెనీ అఫీషియల్స్ అంటే చాలామంది అధికారులు, have also subscribe to the magazines. చూడండి, చాలామంది అధికారులు have also subscribed అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉండి వి త్రీ ఉంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ అఫీషియల్స్ అనేది ప్లూరల్ కాబట్టి have subscribed అని వచ్చింది. అదే అఫీషియల్ అని ఉంటే హ్యాస్ ఆల్సో సబ్స్క్రైబ్డ్ అని రావాల్సి ఉంది. అంటే వారు సభ్యత్వం తీసుకున్నారు. సబ్స్క్రైబ్ అంటే సభ్యత్వం. టు the magazines ఆ సంచికలకు. మనం ప్రత్యేకమైనటువంటి మ్యాగజైన్స్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఫర్ సమ్ ఇయర్స్ అంటే కొన్నేళ్లుగా.
In the name of the respective welfare hostels, ఆయా సంక్షేమ హాస్టళ్ల పేరుతో కొన్నేళ్లుగా పత్రికలకు కూడా సభ్యత్వం తీసుకున్నారు ఈ కొత్త సంవత్సరానికి గుర్తుగా. చూడండి, ఇన్ the name of అంటే పేరుతో, the respective welfare hostels అంటే ఆయా సంక్షేమ హాస్టల్, వెల్ఫేర్ అంటే సంక్షేమ. మనం కొన్ని సంక్షేమ హాస్టల్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రత్యేకంగా the respective welfare hostels అని చెప్పుకోవాల్సి ఉంది. అలాగే in an official release Mister Himanshu has stated the books and bookshelves would be sent to the fifty five hostels for the use of students. చూడండి, ఇన్ యాన్ అఫీషియల్ రిలీజ్ అంటే
అధికారిక ప్రకటనలో. అఫీషియల్ అంటే అధికారిక, రిలీజ్ అంటే ప్రకటన.
ఇన్ యాన్, ఇక్కడ ఓ అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఇన్ అంటే లోపల preposition. Mister Himanshu has stated అంటే హిమాన్షు పేర్కొన్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇప్పుడే జరిగిన విషయాల గురించి చెప్పినప్పుడు మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ వాడడం జరుగుతుంది. Has stated, has plus V three. ఇక్కడ ఇతను సింగులర్ కాబట్టి అదే సబ్జెక్ట్లో ఒకరికంటే ఎక్కువ ఉంటే have stated అని రావాల్సి ఉంటుంది. స్టేటెడ్ అంటే పేర్కొన్నారు లేదా తెలిపారు లేదా చెప్పారు. చూడండి, ఇన్వర్టెడ్ కామాస్తో మొదలయ్యి ఇన్వర్టెడ్ కామాస్తో ఎండ్ అవుతుంది కాబట్టి ఇది రిపోర్టెడ్ స్పీచ్ కింద వస్తుంది. The books and bookshelves would be sent to the fifty five hostels for the use of students. పుస్తకాలు మరియు పుస్తకాల అరలను విద్యార్థుల ఉపయోగం కోసం యాభై ఐదు హాస్టళ్లకు పంపబడతాయి. చూడండి, the books ఎందుకు ద అనే ఆర్టికల్ రావడం జరిగిందంటే అతను పొందినటువంటి పుస్తకాలు కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరుగుతుంది. అండ్ మరియు బుక్ షెల్ఫ్స్ అతను పొందినటువంటి అరలు, వుడ్ బి సెంట్ అంటే ఇది భవిష్యత్తులో జరగబోయే యాక్షన్ కాబట్టి వుడ్ అనే రావడం జరిగింది. అలాగే పాసిబిలిటీ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇలాంటివి చెప్పుకోవాల్సి ఉంటుంది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఈ పనులన్నీ జరుగుతూ ఉండే ఉద్దేశంలో వుడ్ అని రావడం జరుగుతుంది. వుడ్ బి సెంట్ పంపబడతాయి. ఇది ప్యాసివైజ్లో ఉంది. Would plus be plus V three, would be sent. పుస్తకాలు మరియు పుస్తకాల అరలు పంపబడతాయి. To the fifty five hostels, ఆ యొక్క యాభై ఐదు హాస్టల్ పంపబడతాయి. For the use of students, విద్యార్థుల ఉపయోగం కోసం. ఫర్ కొరకు అనే ప్రిపోజిషన్ రావడం జరిగింది, విద్యార్థుల ఉపయోగం కోసం. చూడండి, ఇంకా డీటెయిల్గా చెప్తూ ఉంటాను. ప్రతిరోజు మీరు తప్పకుండా ఈ వీడియోని చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. మీరు ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.